Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అపర్ణ పంతులు గారిని పిలిపిస్తుంది. ఇక పంతులు గారు రావడంతో ఇందిరాదేవి ఆశ్చర్యంగా అడుగుతుంది, అదేంటి అపర్ణ, నిన్నే ఇంట్లో పూజ అయిపోయింది కదా, మళ్ళీ ఈరోజు పంతులు గారిని పిలిపించావేంటి? మళ్ళీ ఏదైనా పూజ పెట్టించాలనుకుంటున్నావా అని అంటే, లేదత్తయ్య గారు, కావ్యకు రాజుకి శోభనానికి ముహూర్తం పెట్టించడానికి పంతులు గారిని పిలిపించాను అని చెప్పడంతో షాక్ అయిపోతుంది ఇందిరాదేవి. ఏం మాట్లాడుతున్నావు అపర్ణ, వాళ్ళిద్దరికీ శోభనానికి ముహూర్తం పెట్టించడం ఏంటి అని అంటే, అవునత్తయ్య గారు, మరోసారి వాళ్ళిద్దరికీ శోభనానికి ముహూర్తం పెట్టించాలనే నేను పిలిపించాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అసలు ఎలాంటి బంధం లేదు. శోభనం గదిలోకి వెళ్ళేటప్పుడు నా కోడల్ని నేను ఆశీర్వదించలేదు. తన తల మీద పసుపు అక్షింతలు 4 అక్షింతలు వేసి నేను దీవించలేదు. తన కడుపు పండాలని కానీ, భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉండాలని కానీ ఏ ఒక్కటి నేను తనకి ఆశీర్వదించలేదు. అందుకని సంవత్సరమైన వాళ్ళిద్దరూ అందరి దగ్గర భార్యాభర్తల్లా ఉంటున్నారు కానీ అసలైన భార్యాభర్తలుగా మాత్రం లేరు. వాళ్ళిద్దరి మధ్య దాంపత్య బంధమే లేదు అత్తయ్య గారు. అందుకనే ఈసారి నా చేతుల మీదుగా ముహూర్తం పెట్టించాలనుకుంటున్నాను. కావ్యకు దీవించాలనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా దీవించాలనుకుంటున్నాను. ఈ ఇంటికి వారసుడినో వారసురాలనో తొందరలోనే ఇవ్వమని దీవించాలనుకుంటున్నాను అని అనగానే అపర్ణని చూసి ఇందిరాదేవి షాక్ అయిపోతుంది. ఇక దగ్గరికొచ్చి అపర్ణ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. అపర్ణ, ఏంటి ఇంత గొప్పగా నువ్వు నిర్ణయం తీసుకున్నావు? నిజంగా నా కోడలు మొదటి నుంచి నాకు తెలుసు, నువ్వు చాలా గొప్పదానివి, చాలా గొప్పగా ఆలోచిస్తావు. ఎవరి విషయంలో ఎవరికి ఎప్పుడు ఎలాంటి అపకారం నువ్వు చేయలేదు. అలాంటిది కావ్య విషయంలో ఎందుకు ఇలా తయారయ్యావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని నేను బాధపడని రోజు లేదు. అందుకనే ఏమో ఇంత తొందరగా నీలో ఈ మార్పు వచ్చింది. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక నా మనసులో ఏ కోరికలు లేవపర్ణ, దేవుణ్ణి ఇది కావాలి అని ఇక నేను అడగలేను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నీ నిర్ణయంతో అని అనగానే అంతలోనే అపర్ణ చాలా బాధపడుతుంది. ఇక అది గమనించిన ఇందిరాదేవి, నాకు తెలుసు అపర్ణ, నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలుసు. ఏ భర్త చేయని అన్యాయం నీ భర్త నీకు చేశాడనే కదా నువ్వు బాధపడుతున్నావు. కానీ ఆ దేవుడు నీకు కూడా ఎలాంటి అన్యాయం చేయడు. నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది.
వాడు ఆవేశపరుడే కానీ ఎవరిని కూడా బాధ పెట్టి వాడి క్యారెక్టర్ని వాడు పాడు చేసుకునే మనిషి మాత్రం కాదు. నా కొడుకేంటో నాకు తెలుసు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగే ఉంటుంది అపర్ణ అని అనగానే, అత్తయ్య గారు దయచేసి ఇక్కడితో ఈ టాపిక్ ఆపేసేయండి. మీ కొడుకు కాబట్టే మీకు ఆయన మీద నమ్మకం ఉండొచ్చు, కానీ ఆయన నోటితోనే ఆయన చెప్పిన తర్వాత నేను నమ్మలేను. ఈ నిజం అబద్ధమైపోతే బావుండు అని నా మనసుకి కూడా ఉంది, కానీ ఇది అబద్ధం కాని నిజం. ఇది నిజం కాబట్టే, ఇందులో నిజం ఉంది కాబట్టే రాజ్ అది తన మీద వేసుకున్నాడు, బిడ్డని తన కొడుకుగా చెప్పుకున్నాడు. ఖచ్చితంగా ఇదైతే నిజమే, ఇది ఎవ్వరు మార్చలేరు. ఇది నా తల రాత. జీవితాంతం నా మనసంతా క్షోభతో నిండిపోవాలని ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేసినట్టున్నాడు. కావ్యకు నేను శిక్ష వేస్తే ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు. ఏం చేయలేము అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ, ఆ పంతులు గారండి ముందు మీరు ముహూర్తం పెట్టండి అని అనగానే, అమ్మా మంచి దివ్యమైన ముహూర్తం ఈరోజు రాత్రికే ఉందమ్మా అని అనగానే, ఈరోజు రాత్రికా అని ఇందిరాదేవి అంటుంది. ఆ అత్తయ్య గారు అయితే ఏమైంది, పంతులు గారు పెట్టిన ముహూర్తానికే శోభన కార్యక్రమానికి ఏర్పాట్లు జరిపిద్దాము అని చెప్పి పంతులు గారికి సంభావన ఇచ్చి పంపించేస్తుంది. ఇక తర్వాత ఇంట్లో పని మనుషులను అందరినీ పిలిచి పువ్వులు అలాగే పళ్ళు కాయలు అన్నీ తెమ్మని చెబుతుంది. ఆ హడావిడి అంతా చూసి రుద్రాని, వదిన ఏంటి హడావిడి అంతా, ఏం జరుగుతుంది అని అనగానే, నీకు చెప్పాలా అని అంటుంది అపర్ణ. అలా కాదు వదిన, నాకు చెప్పాలని రూల్ ఏమీ లేదు, కాకపోతే ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆరాటం ఉబలాటం ఉంటుంది కదా అని అనగానే, సరే అయితే తెలుసుకొని ఆరాటం ఉబలాటం తగ్గించుకో. రాజ్కి కావ్యకి ఈరోజు రాత్రికి శోభనం, అందుకని ఆ ఏర్పాట్లవన్నీ జరిపించడానికి ఈ హడావిడి అంతా అని అనగానే గుండె దెబ్బకి జారిపోయి మోకాళ్ళలోకి వచ్చేస్తుంది రుద్రానికి. వామ్మో వాయ్యో, ఇంత జరుగుతుందా, ఇలా జరుగుతుందని అసలు నేను ఊహించనే లేదే. వాళ్ళిద్దరు కానీ దగ్గర అయ్యారు అంటే సునామీ వచ్చి నన్ను నా కొడుకుని ఈడ్చుకొని వెళ్ళిపోవడమే. వాళ్ళిద్దరూ ఒక్కటైతే ఖచ్చితంగా కావ్య కడుపు పండుతుంది. ఇంటికి అసలు సిసడైన వారసుడు వచ్చే తీరతాడు. అప్పుడు ఇక నా గతి నా కొడుకు గతి అధోగతి పాలైపోతుంది. స్వప్నే ఇంట్లో బిడ్డలు కనాలి, ఆ బిడ్డలే ఇంటికి వారసులు అవ్వాలి, నా కొడుకే కంపెనీకి ఎండి అవ్వాలి, నేనే ఇంటికి మహారాణి నవ్వాలి. ఇది కదా నా టార్గెట్టు. అలాంటిది ఇప్పుడేంటి వదిన ఇంత పెద్ద బాంబు పేల్చింది. ఏం చేయాలరా దేవుడా.
బయట జరిగే కార్యక్రమాలైతే ఏదో ఒకటి చేసి ఆపేయచ్చు, కానీ ఈ శోభనం నాలుగు గోడల మధ్యలో జరిగే తతంగం, దీన్ని నేనేం చేసి ఆపగలను? ఇప్పుడు పైగా రాజ్ కావ్య ఇద్దరు ఒకే మాటగా ఒకే బాటగా ఉంటున్నారు. ఏం చేసినా ఇద్దరు కుటుంబం మంచి కోసమే చేస్తున్నారు అన్న అండర్స్టాండింగ్ ఇద్దరికీ వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలిరా దేవుడా అని అనుకుంటూ బాధపడుతూ నెత్తి మీద గుడ్డ వేసుకొని బాధపడుతూ ఉంటే రాహుల్ వస్తాడు. ఏంటమ్మా చండాలంగా ఈ తల మీద గుడ్డ ఏంటి, తీసే అని అనగానే ఇంతకు మించి మనం ఇంకేం చెయ్యలేంరా అని అంటుంది. అదేంటమ్మా అప్పుడప్పుడే నీ మాటలు ఒక్కోసారి ఎంతో ఎత్తుకి ఎత్తుకు వెళ్ళిపోయేటట్టు ఉంటాయి, ఒక్కోసారి పాతాళానికి దిగిపోయేటట్టు ఉంటాయి. నీకు నువ్వు ఎంతైనా సాధిస్తావు, ఏదైనా చేస్తావు అని చెబుతావు. ఒక్కోసారి మనం ఏం చేయలేము, మనం ముష్టి పట్టుకొని బయట తిరగటమే అని అంటావు. ఏంటమ్మా ఇది అని అనగానే మరి ఏం చెయ్యాలరా, ఇప్పుడు ఇంట్లో జరిగే పరిణామాలు అదే అనిపిస్తుంది. ఆ రాజుకి కావ్యకి శోభనమట అని అనగానే అయితే నీకేంటి అని అంటాడు. అలా అంటావేంట్రా, ఈ ఇంటికి వారసుడో వారసురాలు వచ్చేస్తారు, అలా వచ్చేస్తే ఇక మన రాజ్యం ఎక్కడెళ్తుందిరా అని అంటుంది. అప్పుడు రాహుల్ ఓ 2 నిమిషాలు ఆలోచించి, నిజమే మమ్మీ నువ్వు చెప్పింది, కాకపోతే కావ్య ఒకవేళ నెల తప్పి బిడ్డని కన్నా ఆ బిడ్డని మనం ఉంచం కదా, అసలు తను నెలే తప్పకుండా చూసుకుంటాము. ఒకవేళ తప్పినా ఆ ప్రెగ్నెన్సీ పోయే ప్లానే చేస్తాను. ఇక ఆ ప్రెగ్నెన్సీ పోవటానికి కారణం కూడా వాళ్ళక్క స్వప్నే అయ్యేటట్టు చేస్తాను. అక్క చెల్లెళ్ళని బద్ధశత్రువుల్ని చేస్తాను. ఇంకా అది కూడా జరగకపోతే అసలు బిడ్డే భూమి మీదకి రాకుండా చేస్తాను. నువ్వేం కంగారు పడకు, మనకి చాలా టైం ఉంది, చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి అని తల్లికి ధైర్యం చెబుతాడు రాహుల్. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్యను అపర్ణ పిలుస్తుంది. అమ్మ కావ్య, ఈరోజు రాహుల్కి, ఈరోజు రాజ్కి నీకు శోభనానికి ముహూర్తం పెట్టించాను అని అనగానే, అత్తయ్య గారు అది ఇప్పుడు ఎందుకు అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. అవన్నీ నీకు చెప్పాలా? అయినా నీ సలహా నేను తీసుకోవడం ఏంటి, నేను నీకు చెప్పడం ఏంటి? ఏదో చెప్పాలని చెప్పాను అంతేకాని ఈ నువ్వేమి నాకేమి ఎదురు ప్రశ్నించక్కర్లేదు అని అంతలోనే మళ్ళీ అత్తలాగా శాసిస్తుంది. ఆ మాటల్లో ఉన్న అభిమానం అర్థం చేసుకున్న కావ్య, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పి సిగ్గుపడుతూ ఆశీర్వాదం తీసుకుంటుంది. నీ కాపురం చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి, పండంటి బాబునో పాపనో నువ్వు కనాలి. ఇప్పటి వరకు నీ జీవితం ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మనసులోని ఆశీర్వదిస్తుంది. ఇక ఆ తర్వాత రాజ్ వస్తాడు. రాజ్కి కూడా చెబుతుంది. రాజ్ కంగారు పడిపోతూ, ఏంటి కావ్య నువ్వు కూడా అమ్మ చెప్పిన దానికి ఊకొడతావేంటి అని అనగానే, అత్తయ్య గారు చేసిన దాంట్లో తప్పేముందండి, ఏ భార్యాభర్తల మధ్యన దాంపత్య బంధం ఉండాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఎక్కడి పనులు అక్కడ జరుగుతూ ఉంటాయి. రాత్రి వేళ అవుతుంది. కావ్య పాల గ్లాస్తో గదిలోకి అడుగు పెడుతుంది. రాజేమో బాధగా ఉంటాడు. ఓ పక్కన నాన్న పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. అమ్మకేమో గుండెపోటు వచ్చింది. అమ్మ చాలా బాధలో ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళ బాధల్ని నేను గాలికి వదిలేసి కావ్యతో నేను సంతోషంగా ఉండడం ఎంతవరకు కరెక్టో, నా మనసు ఎందుకో ఇందుకు సిద్ధంగా లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య పాలు రాజుకి ఇస్తుంది. ఆ పాలు తీసుకొని మొహం అదోలా పెడతాడు రాజ్. అది గమనించిన కావ్య మొహాన్ని తన వైపుకు తిప్పుతుంది. ఎందుకండి మీరు అలా పరధ్యానంగా ఉన్నారు? నాకు తెలుసు ఇప్పుడు జరగబోయే కార్యక్రమం గురించే కదా. అలాంటిదేది జరగదు. నేను మీ భార్యనండి. మీ బాధలు ఆ మాత్రం నేను పంచుకోలేను అనుకుంటున్నారా? అర్థం చేసుకోలేను అనుకుంటున్నారా? నిజానికి ఈ కార్యక్రమానికి మీరే కాదు, నేను కూడా ఇప్పుడు సిద్ధంగా లేను. ఓ పక్కన అత్తయ్య గారు చాలా బాధలో ఉన్నారు. మామయ్య గారి గురించి అనుమానం తనకి గుండెల్ని తొలిచేస్తుంది. ఇంకో పక్కన మామయ్య గారు రెండోసారి ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. ఈ పరిస్థితులు తలుచుకుంటుంటే చాలా భయంగా బాధగా ఉంటుంది. ముందు ఆ పరిస్థితులు చక్కదిద్దాలి, అప్పుడు మనం సంతోషంగా ఉందాము. అంతవరకు నాకు కూడా ఇలాంటివి వద్దండి. అందుకు నేను కూడా సిద్ధంగా లేనండి. కాకపోతే అత్తయ్య గారిని బాధ పెట్టడం ఇష్టం లేక, తన మాటని తీసేయడం ఇష్టం లేక నేను కూడా ఒప్పుకున్నాను. మీకు ఇష్టం లేని పని నేను ఏది చేయనండి అని చెప్పి ప్రేమగా కావ్య రాజు భుజం మీద తలవాల్చి చెబుతుంది. ఇక అలా చెప్పగానే మనసుకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ సమయంలో కావ్యకు తన మనసులో భార్యగా స్థానమిస్తాడు. రాజ్ గుండెల్లో కావ్య ఓ పెద్ద కుర్చీ వేసుకొని ఆ కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్టు ఇక రాజ్ ఊహించుకుంటాడు. కావ్య ఇప్పుడు ఇప్పుడు నా భార్యవి అనిపించుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు దొరికినందుకు నేను చాలా దురదృష్టవంతుణ్ణి అని బాధపడేవాణ్ణి. కానీ నేనేమి దురదృష్టవంతుణ్ణి కాదు, నేను అదృష్టవంతుణ్ణి అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక రాజ్ కావ్య ఇద్దరు ఓ ఫ్రెండ్స్ లాగా ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన రాహుల్ రుద్రాని ఓ స్కెచ్ వేస్తారు. హాస్పిటల్లో మాయ ఉంది కదా, ఆ మాయని మనం చంపేసి ఇక ఆ చంపేసింది సుభాష్ అన్నయ్యే అని నెట్టేస్తే సరిపోతుంది కదా.
జీవితాంతం జైల్లో మాత్రమే కాదు, అపర్ణ గుండెల్లో కూడా ఇక సుభాష్ అన్నయ్య ఉండడు. ఇల్లు అల్లకల్లోలంగా మారుతుంది, రణరంగంగా మారుతుంది. ఈరోజు, రేపు, సంవత్సరం, 2 సంవత్సరాలు అని కాదు, జీవితాంతం మనసులు విరిగిపోయి బతికి ఉన్న చచ్చిన శవాల్లాగా ఎవరికి వారు ఉండిపోతారు. అలా మనం చేయగలిగితే ఇక మనం సక్సెస్ అయినట్టేరా అని రాహుల్తో రుద్రాని చెప్పడంతో, అది నిజమేనమ్మా, కానీ అలా ఎలా జరుగుతుంది అసలు? ఇప్పుడు మనం ఆ మాయని ఏదో ఒకటి చేయగలం, కానీ మామయ్య గారి మీద ఎలా నెట్టేస్తామో అని అంటాడు. అప్పుడు రుద్రాని చెవులో ఇలా చెబుతుంది, ఏం లేదు, మాయకి స్పృహ వచ్చింది, నిన్ను చూడాలంటుంది, రమ్మంటుంది, నీతో ఏదో చెప్పాలంటుంది అని మనం నర్స్ ద్వారా చెప్పిద్దాము. అప్పుడు ఖచ్చితంగా సుభాష్ అన్నయ్య హాస్పిటల్కి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ చచ్చిపోయి కడుపులో కత్తి దిగబడిపోయి ఉన్న మాయని చూసి కంగారు పడుతూ ఆ కత్తిని తీస్తాడు. పాపం తెలివి తక్కువ సుభాష్ అన్నయ్య. అలా తీసినప్పుడు వెంటనే అక్కడికి పోలీసులు చేరుకుంటారు. ఆ పోలీసులకి ఫోన్ చేసి మనమే అక్కడికి వెళ్ళమంటాము. అప్పుడు తన అడ్డు తొలగించుకోవడం కోసం, తన జీవితంలో నుంచి మాయని శాశ్వతంగా దూరం చేసుకోవడం కోసం తన చేతులతో తనే మాయని చంపేశాడు అని అందరూ నమ్ముతారు. మీడియా వాళ్ళే కాదు, అపర్ణ వదిన కూడా నమ్ముతుంది. ఇక అందరూ నమ్ముతారు కాబట్టే అది అబద్ధమైనా నిజమైపోతుంది. ఇంకా ఆ తర్వాత సుభాష్ అన్నయ్య జైలుకు వెళ్ళిపోతాడు. గుండె బద్దలైపోయి అపర్ణ కన్ను మూస్తుంది. తల్లిదండ్రిని కోల్పోయి రాజ్ పిచ్చివాడుగా మారిపోతాడు. అదే సమయంలో ఇంటిని నిలబెట్టడానికి మనం అధికారం తీసుకుంటాము, ఎలా ఉంది నా ప్లాను అని రాహుల్తో చెప్పడంతో రాహుల్ సంబరపడిపోతాడు. చాలా బాగుందమ్మా, చాలా అద్భుతంగా ఉంది. మనం ఎన్ని ప్లాన్లు వేసాం కానీ అవన్నీ కూడా చచ్చు ప్లాన్లు, ఇవైతే బంపర్ ప్లాన్ అదిరిపోయింది. ఈ దెబ్బకి కుటుంబమే గడగడలాడిపోతుంది, అసలు నామరూపాలు లేకుండా పోతుంది అని చెప్పి అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే ఎపిసోడ్స్లో ఏ విధంగా మలుపు తిరగబోతుంది, మాయని రాజ్ కావ్య ఏ విధంగా కాపాడుకుంటారు, వాళ్ళ మీద ఎవరైనా ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు, మాకు గిట్టని వాళ్ళు చాలా మందే ఉన్నారు, ఎటు నుంచైనా మాయకి ప్రమాదం పొంచి ఉంది, అందుకనే మన జాగ్రత్తలో మనం ఉండాలి అని మరి హాస్పిటల్లో ఎలాంటి ప్రొటెక్షన్ అయినా మరి మాయకి ఇస్తారా, మాయని ఎలా ఏ విధంగా కాపాడుకొని తన ద్వారా నిజం చెప్పిస్తారు, ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.